Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
జై brahmin, జై brahmin, జై పరశురామ్, జై పరశురామ్, జై జై పరశురామ్, జై brahmin, జై brahmin. బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, జై brahmin.
బ్రాహ్మణ సంఘాల వ్యక్తుల ప్రతినిధిగా ప్రభుత్వం ద్వారా మన యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తేవడానికి ప్రతినిధిగా బసవరాజు శ్రీనివాస్ గారిని ఒప్పుకుంటున్నాం, ఒప్పుకుంటున్నాం,
ఒప్పుకుంటున్నాం, ఒప్పుకుంటున్నాం,
ఒప్పుకుంటున్నాం, ఒప్పుకుంటున్నాం.
ఒప్పుకుంటున్నాం, ఒప్పుకుంటున్నాం.
ఈ తీర్మానంలో ఈ తీర్మానంలో ఇంతకుముందు బ్రాహ్మణ బ్రాహ్మణ జాతిని బ్రాహ్మణ జాతిని కించపరుస్తూ ఎవరైతే social మీడియాలో మాట్లాడినారో వారందరి మీద చర్యలు తీసుకోవడం ప్రత్యక్ష కార్యాచరణ కూడా దిగటానికి మనందరం.
జై జై brahmin, జై brahmin, జై పరశురామ్, జై పరశురామ్, జై జై పరశురామ్, జై brahmin, జై brahmin.
అందరికీ నమస్కారం. మన బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ ప్రముఖులు, బ్రాహ్మణ సంస్థల ప్రతినిధుల meeting ఈ నెల ముప్పై ఒకటి శనివారం సాయంత్రం నాలుగు గంటలు వసంత విహార్ నాగోలందు ఇంతకుముందు జరిగిన meeting వెన్యూలోనే ఆ meeting అనుకోవటం జరిగింది. ఈ మీటింగ్కి బ్రాహ్మణ సంఘాల వార అధ్యక్ష కార్యదర్శులు మాత్రమే. ఒకవేళ వారు రాలేని పరిస్థితి ఉంటే వారు నామినేట్ చేసిన వారు ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు రావచ్చు.
అదేవిధంగా బ్రాహ్మణ ప్రముఖులు వారికి దాదాపుగా మనం టెంపరీగా ఎవరైతే కన్వీనర్స్ అనుకున్నామో వారు ఫోన్ చేసి ఆ ప్రముఖులు అనే వారికి చెప్తారు. ఇది ఒక వంద నూట యాభై మందితోని ముఖ్యమైన సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, కొంతమంది ప్రముఖులతోని మనం meeting ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఈ కోఆర్డినేషన్ కమిటీ, ఈ సమన్వయకర్తల కమిటీ యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అంతా కూడా క్లియర్గా పాయింట్ వైజ్ చెప్పటం జరుగుతుంది. అట్లనే ఈ సమన్వయ కమిటీకి ఒక నామకరణం కూడా అందరి ఆమోదంతో మూడు నాలుగు పేర్లు ఉన్నాయి, దాంట్లో ఏదో ఒకటి ఫైనలైజ్ చేయటం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే తర్వాత ఒక అదే పేరు మీద ఒక గ్రూప్ ఫామ్ చేయటం జరుగుతుంది. ఎవరు ఏ సూచనలు చేసినా ఆ గ్రూప్లో మాత్రమే చేయాలి, వారికి ఆన్సర్ చేసే వారిని కూడా ఆ రోజు డిసైడ్ చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ ముప్పై ఒకటో తేదీ నేను చెప్పినట్టు బ్రాహ్మణ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు మాత్రమే రావాల్సిందిగా నా ప్రార్థన. నమస్కారం.
సమస్యలపైనే వారి పోరాటం, సహకారం అందించటమే వారి లక్ష్యం. సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు, హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. విప్ర నేత, బార్న్ ఫర్ the Brahmins.